హాయ్ అండి. మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికాడ శెట్టి బడ్డీ టీ కొట్టు అయితే ఉండేదండి. మేము స్కూల్కి వెళ్ళే ముందు అమ్మ డబ్బులు ఇచ్చి టిఫిన్ తెచ్చుకోమంటే బాక్సులు పట్టుకొని వెళ్ళి టిఫిన్కి అయితే అక్కడికే వెళ్ళేవాళ్ళం. ఇడ్లీలు కొన్నా, అట్లు కొన్నా, ఏం కొన్నా సరే చట్నీతో పాటు పక్కనైతే ఈ కారం బఠానీ అయితే వేసి ఇచ్చేవారండి. ఆ బఠానీ కూడా భలే ఉండేది. మెయిన్గా ఈ బఠానీ కోసం అక్కడికే వెళ్ళి టిఫిన్ అయితే తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడంటే పెద్ద పెద్ద రెస్టారెంట్లు, హోటళ్ళు అయితే వచ్చేసాయి. అప్పుడైతే ఇంటి దగ్గరే టిఫిన్లు అమ్మేవారు కదా, బాక్సులు పట్టుకొని వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. టిఫిన్ కూడా చాలా బాగుండేది. మెయిన్గా నేను ఎప్పుడు బఠానీ నానబెట్టినా సరే ఆ శెట్టి బడ్డీ బఠానీ గుర్తొస్తూ ఉంటుంది. మా పెళ్ళై మా పిల్లలు పుట్టిన తర్వాత కూడా మా పిల్లలకు కూడా గుర్తుందంట ఈ షాపు. ఇప్పుడైతే తీసేశారనమాట, అతను చనిపోయారని. నాలా మీలో ఎంతమందికి చిన్నప్పుడు రోజులు అలాగే చిన్నప్పుడు రెసిపీస్ ఏమైనా గుర్తున్నాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఈ బఠానీ ఎలా చేసుకోవాలనేది నేను ఫుల్ వీడియోలో అయితే ఇస్తాను. ప్లీజ్ అండి, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.